నీ పొలంలో పాచుందా?
నా పళ్ళల్లో పాసలేదు, పుచ్చుంది. పోతాడు. నీ తలలో పేనుందా? నీ తల చూపించు.
లేదు, పెరుగులో ఉంది.
పెరుగులో పేనుంటుందా? ఏది నీ తల చూపించు. తల నోరు కాదు. ఆ తల ఏంటి అలాగైపోయింది? తెల్లగా ఉందటి నీ తల.
నీతో పచ్చి రొప్పుందా?
నా టూత్ పేస్ట్లో ఉప్పు లేదు, పెరుగులో ఉంది.
పెరుగుడునా?
అది మైక్ అనుకొని పాట పాడు. పాట పాడు దాంతో.
ఇషార పోనాతే అన్నని పుట్టిన మతికేతు తేరా ఒకటి తేరా
పాట అది ఏం పాట?
సైకిల్ పాట.
పాడు, సైకిల్ పాట పాడు.
తేరా ఒకటి తేరా యశోద బారి ఎత్తార పోనాతే అందరిని పుట్టిన మతికి.
ఓటు ఎవరికేయాల? ఓటు
నాకే
అరే కోటా గురించి చెప్పడం మర్చిపోతున్నా ఎన్నిసార్లు.
నీ ఓటేటి?
నా పోట
ఏ గుర్తు నీదే? గుర్తు నీదే గుర్తు?
ఫ్యాను ఫ్యాన్ గుర్తు
ఫ్యానా? ఫ్యాన్కైనా వేస్తాను.
చూడు.